ఈ జన్మకు మేము ఇంతే, మా కష్టాలు తీరవా అని ఎవరైతే బాధపడుతున్నారో వాళ్ళు ఈ కార్తీక మాసంలో కార్తీక దామోదర పూజ చేసి చూడండి, అద్భుతమైన ఫలితం అనేది చూస్తారు. మరి ఇంత అద్భుతమైన పూజ మనం ఎలా చేయాలి, ఈ కార్తీక మాసంలో కార్తీక దామోదర పూజ ఎలా చేసుకోవాలి, అలాగే కార్తీక దామోదరుడు అంటే అసలు ఎవరు, ఈ పూజ ఎవరు చేసుకోవాలి, చేసుకోవడానికి ఏమైనా ఆనవాయితీ ఉండాలా, మొదటిసారి ఈ పూజ చేసుకోవచ్చా, ఏ టైంలో చేసుకోవాలి, ఉపవాసం ఉండి చేసుకోవాలా, లేదా తులసికోట ఉన్నవారు ఎలా పూజ చేసుకోవాలి, తులసికోట లేని వారు ఎలా చేసుకోవాలి, నీటిలో ఎన్ని దీపాలు వదలాలి, ఒక సంవత్సరం చేసుకుంటే ప్రతి సంవత్సరము చేసుకోవాలా, నెల రోజులు కుదరని వాళ్ళు ఎప్పుడెప్పుడు చేసుకోవాలి, ఇంట్లో చేసుకోవాలా, గుడిలో చేసుకోవాలా, అసలు దామోదరుడు అంటే ఎవరు, అన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో విన్నారు కదండి, కార్తీక దామోదర పూజ ఎలా చేసుకోవాలి అనేదంతా కూడా వివరంగా తెలుసుకుందామండి. వీడియో లెంత్ ఎక్కువ అనిపిస్తే ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టుకొని చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే కొన్ని డౌట్స్ అనేవి ఉంటాయి కదా, ఆ డౌట్స్ అన్ని కూడా క్లారిఫై అవుతాయి. అలాగే వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. నా వీడియోస్ అన్నీ కూడా హంగు ఆర్భాటాలు లేకుండా, హడావుడి లేకుండా భగవంతుణ్ణి మనం మనస్ఫూర్తిగా భక్తి భావంతో ఎలా పూజించాలి, అందరూ కూడా సులువుగా చేసుకునే విధంగా ఉంటాయండి. అందువల్ల వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో స్టార్ట్ చేద్దామండి. అసలు దామోదరుడు అంటే విష్ణుమూర్తి కార్తీక మాసంలో దామోదరుడిగా పూజలు అందుకుంటాడండి. ఈ కార్తీక మాసంలో దామోదర పూజ చేయడం వల్ల లక్ష్మీ నారాయణుల అనుగ్రహం వల్ల అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయండి. మీరు ఎంతో కాలంగా ఏదైనా ఒక పని అవ్వని పని ఉన్నా, లేదా ఈ జీవితంలో ఈ పని అవ్వదు అనుకున్న పని ఏదైనా సరేనండి, కార్తీక దామోదర పూజ నెల రోజులు నిష్టగా చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఒకవేళ నెల రోజులు మాకు కుదరదండి, అలాంటప్పుడు ఎలా చేయాలి అనేవన్నీ కూడా ఈ వీడియోలో చెప్తానండి. ఈ పూజ ఎవరు చేసుకోవాలి అంటే ఎవరైనా చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం చేసుకోవచ్చా అంటే మొదటిసారి చేసుకునే వాళ్ళు కూడా చేసుకోవచ్చు, ఆనవాయితీ అవసరం లేదండి ఈ పూజ చేసుకోవడానికి. అలాగే ఉపవాసం ఉండాలా అంటే ఉపవాసం అవసరం లేదండి. ఈ పూజ చేసుకోవడానికి ముందుగా మనకి తులసికోట కనుక ఉంటే తులసికోట దగ్గర మనము ఈ విధంగా ముగ్గులు వేసుకొని చేసుకోవచ్చండి. ఒకవేళ తులసికోట లేని వాళ్ళము ఎలా చేసుకోవాలి అంటే మీరు బయట ఆరు బయట ఏదైనా బాల్కనీ కావచ్చు, ఎక్కడైనా సరే అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళైనా ఎక్కడైనా కూడా మీకు నక్షత్రాలు కనపడే స్థలం ఉంటుంది కదండి, క్యారిడార్ కావచ్చు, ఎలా అయినా కూడా నక్షత్రాలు కనిపించేలాగా అలాంటి ప్లేస్ అంటూ ఉంటే అక్కడ చేసుకోవచ్చండి. ఏదైనా కూడా ఈశాన్య ప్రదేశంలో నక్షత్రాలు కనపడేలాగా ఆ ప్లేస్లో మీరు చక్కగా పసుపుతో అలికి ముగ్గులు వేసుకొని మీ ఇష్టం వచ్చిన ముగ్గులు ఏవైనా వేసుకోవచ్చండి. ఇలా వేసుకొని ఆ ముగ్గుల మీద ఒక ప్లేట్ పెట్టుకొని ఆ ప్లేట్లో మనం పసుపుతోటి గణపతిని చేసుకుంటామండి. మాకు అపార్ట్మెంట్లో ఉంటామండి, మాకు నక్షత్రాలు అనేది కనిపించవు, అలాంటప్పుడు మేము ఏం చేయాలి అనేది కూడా నేను తర్వాత లాస్ట్లో వీడియో లాస్ట్లో వివరంగా చెప్తానండి. ఈ పూజ ప్రాసెస్ అంతా కూడా మీరు తులసికోట దగ్గరైనా ఇదే ప్రాసెస్ అండి. తులసికోట లేని వాళ్ళు కూడా ఈ విధంగానే మీరు బాల్కనీ కావచ్చు, కారిడార్లో కావచ్చు, ఏదైనా సరే ఈశాన్య ప్రదేశంలో మీరు ఈ విధంగా అలికి పసుపుతోటి కింద శుద్ధి చేసుకొని దాని మీద ముగ్గులు పెట్టుకొని ఈ విధంగా ఒక ప్లేట్ పెట్టుకొని ఆ ప్లేట్లో మనం ఒక తమలపాకు ఉంచి పసుపు గణపతిని చేసుకోవాలండి. అలాగే మట్టి మన ఇంట్లో ఉన్న మొక్కల్లో మట్టి అయినా తీసుకోవచ్చు, లేదా మీరు నాగుల చవితప్పుడు పుట్టమన్ను తీసుకొచ్చుకున్నా పర్లేదండి. కుండీల్లో మట్టి ఏదైనా సరే కొంచెం తీసుకొని మనం పసుపుతో అయితే గణపతిని ఎలా చేస్తామో ఆ మట్టితోటి మనం దామోదరునిగా ఇలా ఈ విధంగా నేను చూపించిన విధంగా చేసుకొని ఇలా మనం పసుపు గణపతిని పెట్టుకున్నట్లు ఓ తమలపాకు వేసి పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకున్న తర్వాత మీ దగ్గర ఏ పుష్పాలు ఉంటే ఆ పుష్పాలతోటి అందంగా అలంకరించుకోండి. అలంకరించుకొని మనం మొదటగా దీపారాధన చేసుకుంటామండి. తులసికోట దగ్గర చేసుకునే వాళ్ళు ఉన్న వాళ్ళైతే తులసికోట దగ్గర ముందుగా దీపారాధన అది చేసుకుంటాం కదండి. తులసికోట పూజ చేసుకున్న తర్వాత అప్పుడు మనం ఇలా ముగ్గులు వేసుకొని ఈ కార్తీక దామోదర పూజ అనేది చేయండి. అలాగే తెల్లవారుజామున ఈ పూజ ఎప్పుడు చేయాలి అంటే తెల్లవారుజామున మనకి ఆకాశంలో నక్షత్రాలు ఉన్న టైంలో మాత్రమే చేయాలండి. లేదా సాయంత్రం ఉదయం కుదిరిన వాళ్ళు సాయంకాలము మళ్ళీ నక్షత్రాలు వస్తాయి కదండి, ఆ టైంలో మాత్రమే చేయాలి. పగలు ఈ పూజ నక్షత్రాలు లేని టైంలో ఈ పూజ అనేది చేస్తే ఫలితం అనేది ఉండదండి. ఈ విధంగా మనం దీపారాధన అనేది రెండు కుందుల్లో ఒక్కొక్క దానిలో మూడు కలిపి ఇలా వేసుకొని మనం మొదటిగా దీపారాధన చేసుకోవాలి. ఇంకా ఈ పూజ ఒక సంవత్సరం చేసుకుంటే ప్రతి సంవత్సరం చేసుకోవాలా అంటే మనకి అవకాశం ఉన్నప్పుడు చేసుకోవాలండి. అవకాశం లేక ఏదైనా కారణాల వల్ల కుదరినప్పుడు అలా ఏం పర్వాలేదండి. మనం చేసుకున్న ఈ దీపారాధన దగ్గర కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి పువ్వులు కూడా పెట్టి నమస్కారం చేసుకోండి. ఇంకా ఈ పూజ చేసుకోవడానికి ఆనవాయితీ ఉండాలా అంటే ఆనవాయితీ ఉండాల్సిన అవసరం లేదండి. మొదటిసారి కూడా చేసుకోవచ్చు. ఇంకా ఈ పూజ మనం ఇంట్లో చేసుకోవాలా గుడిలో చేసుకోవాలా అంటే ఎక్కడైనా చేసుకోవచ్చు అండి. మీకు అవకాశం ఉంటే ఇంట్లో చేసుకోవచ్చు, లేదా మేము గుడికి వెళ్ళే అవకాశం ఉందండి అంటే గుడిలో కూడా చేసుకోవచ్చు అండి. మొదటిగా మనం దీపారాధన చేసుకున్న తర్వాత పసుపు గణపతిని పూజించాలండి. గణపతి వారికి షోడశోపచార పూజ చేసుకొని కొంచెం అక్షంతలతోటి పూజ చేయండి. మీకు వచ్చిన మంత్రాలు ఏమన్నా వస్తే ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఇలా 16 నామాలు ఇవి వస్తే చదువుకోండి. రాకపోయినా కూడా ఓం గం గణపతియే నమః అని చదువుకుంటూ అక్షంతలు వేయండి. అక్షంతలు వేసి ధూప దీపాలు చూపించిన తర్వాత మీరు స్వామివారికి ఏవైనా కానీ నైవేద్యము పళ్ళు పెట్టొచ్చు, లేదా బెల్లం ముక్క పెట్టొచ్చు. ఇదిగోండి పటికి బెల్లము పలుకులు ఉంటాయి కదండి, అవి కూడా పెట్టొచ్చు అనమాట. ఇలా ఏదైనా సరే నైవేద్యం పెట్టి గణపతికి హారతి కూడా ఇచ్చి నమస్కారం చేసుకోండి. విఘ్నేశ్వరుని దగ్గర రెండు అక్షంతలు తీసి మీ శిరస్సు పైన వేసుకొని నమస్కారం చేసుకొని ఇప్పుడు మనం కార్తీక దామోదర పూజ మొదలు పెట్టాలి. కార్తీక దామోదరునికి మనం కుంకుమతోటి బొట్టు పెట్టి అలాగే గంధం కూడా పెట్టి కొంత పసుపు, కుంకుమ, గంధము, అక్షంతలు అవన్నీ కూడా వేసి నమస్కారం చేసుకోవాలండి. కార్తీక దామోదర, దయా దామోదర, మోక్ష దామోదర, ఈ నెల రోజులు నీ పూజ చేసుకునే భాగ్యాన్ని మాకు ప్రసాదించు అని కొంచెం పసుపు, కుంకుమ, అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. తర్వాత మీకు కార్తీక దామోదరుని అష్టోత్తరం ఉంటుందండి. ఒకవేళ ఆ బుక్స్ అనేది మార్కెట్లో ఉంటాయి. ఒకవేళ బుక్స్ మీ దగ్గర లేకపోతే ఫోన్లో కూడా మీరు దామోదర అష్టోత్తరం అంటే వస్తుందండి. ఆ అష్టోత్తరం చదువుకోవచ్చు. అలాగే దామోదరునికి మనకి దీపం చూపించి, అలాగే ధూపం కూడా చూపించి షోడశోపచార పూజ చేసుకుంటూ అష్టోత్తరం చదువుకుంటూ ఈ విధంగా అక్షంతలు వేస్తూ ఉండండి. ఒకవేళ మీకు చదువుకోవడానికి రాదండి మాకు అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఫోన్లో పెట్టుకుంటూ మీరు అక్షంతలు వేస్తూ ఉండండి. అక్షంతలు వేసిన తర్వాత నైవేద్యంగా మనం ఏవైనా పళ్ళు పెట్టొచ్చు. నేను ఇందాక విఘ్నేశ్వరునికి చెప్పినట్లుగానే ఒక బెల్లం ముక్క పెట్టొచ్చు, లేదా పటికి బెల్లం పలుకులు పెట్టొచ్చు. ఇలా ఏదైనా మన దగ్గర ఏ ఉంటే అవి డ్రై ఫ్రూట్స్ పెట్టుకోవచ్చు మీరు. అలా నైవేద్యం సమర్పించిన తర్వాత మీరు హారతి కూడా ఇచ్చి కొన్ని అక్షంతలు తీసుకొని కార్తీక దామోదర, దయా దామోదర, మోక్ష దామోదర, మేము చాలా కాలం నుండి పలానా సమస్యతోటి బాధపడుతున్నాము, మా సమస్య నుండి గట్టెక్కించు స్వామి అని నమస్కారం చేసుకొని ఇప్పుడు నీటిలో దీపాలు వదలడం కోసం కింద నేను ఆ క్లిప్ అనేది మిస్ అయిందండి. ఇక్కడ మనం ఈ ప్లేట్ పెట్టుకున్న ప్లేస్లో కూడా మనం కొంచెం పసుపుతో అలికి ముగ్గు వేసుకుని అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని దాని మీద మనం ఏదైనా ఇత్తడి ప్లేటు ఇలా పెట్టుకొని, ఇత్తడి ప్లేటు లేని వాళ్ళు స్టీల్ ప్లేట్ అయినా వాడొచ్చండి. అవకాశం లేనప్పుడు మనం ఎవరైనా ఏం చేయలేం కదా. ఇక్కడ ఎన్ని రకాలతో చేసాము అనేది కాకుండా ఎంత భక్తితోటి మనం చేసాము అనేది నండి. ఇలా ఇత్తడి ప్లేట్ పెట్టుకుని దానిలో కొంచెం పసుపు, కుంకుమ, అలాగే కొన్ని అక్షంతులు, పువ్వులు వేసి ఆ నీళ్లు పోసుకొని ఆ నీళ్లలో ఇవన్నీ కూడా వేసుకొని మనం నీళ్ళలో దీపాలు వెలిగించడానికి మీకు అరటి డొప్పల్లోనైనా వెలిగించవచ్చండి. మాకు అరటి డొప్పలు దొరకవండి అనుకున్న వాళ్ళు ఈ విధంగా కొబ్బరికాయ కొడతాం కదండి, ఆ కొబ్బరి చిప్ప ఇలా ముక్కలుగా చేసి చిన్న ముక్కగా చేసి దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకొని ఇలా మనకి కుంది ఒత్తులు, పువ్వు ఒత్తులు అంటాం కదండి, ఇలా అవి తీసుకొని వాటితోటి ఇలా ఈ విధంగా నేను రెండు వెలిగిస్తున్నానండి. మీరు ఒకదానిలో రెండు పెట్టి బరువు ఎక్కువ అవ్వకుండా ఈ విధంగా వెలిగించాలి. వెలిగించిన తర్వాత ఆ నీళ్లలో వదిలి కొంచెం నీళ్ళని అనేది ముందుకు అనాలి అనుకుంటూ మీ నీళ్ళని ఇలా చేత్తో కదిలిస్తూ కార్తీక దామోదర, దయా దామోదర, మోక్ష దామోదర, కృతికా నక్షత్రమా అని మీరు అలా కదిలిస్తూ ఆ దీపాలను కూడా కదిలించి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా ఇంతటితోటి కార్తీక దామోదర పూజ పూర్తయిందండి. ఇప్పుడు విఘ్నేశ్వరుని దగ్గర కొన్ని అక్షంతలు తీసి మీ శిరస్సుపై వేసుకుని, అలాగే కార్తీక దామోదరుని దగ్గర మనము అష్టోత్తరం చదువుకుంటూ అక్షంతలు వేసాం కదండి, అవి కూడా కొన్ని తీసుకొని మీ శిరస్సుపై ఉంచుకొని ఈ విధంగా నమస్కారం చేసుకొని మనకి ఇంతటితోటి పూజ పూర్తయిందండి. ఇప్పుడు ఈ దీపాలు అనేది కొండెక్కిన తరువాత మనము ఈ పసుపు ముద్దని కానీ కార్తీక దామోదరునిగా చేసుకున్నాం కదండి, ఇవన్నీ ఏం చేయాలి, ఈ నీళ్లు కావచ్చు, ఈ టెంకాయ మీద వెలిగించిన ఈ దీపాలు కావచ్చు, ఇవన్నీ అనేది మీకు సందేహం వస్తుంది కదండి. ఇవన్నీ కూడా మనము దీపాలు కొండెక్కిన తరువాత అప్పుడు మనకి ఈ విఘ్నేశ్వరుణ్ణి అలాగే కార్తీక దామోదరునిగా చేసుకున్న ఈ మట్టి ముద్దని అలా రెండింటిని కూడా కొంచెం పైకి 3 సార్లు పైకి కిందకి అని చెప్పేసి అవి రెండింటిని కూడా మనం ఈ నీళ్లలో మనం కలిపి అవి మెల్ట్ అయిన తర్వాత ఏదైనా తొక్కని మొక్కల్లో పోసుకోవాలండి. మొక్కలు మొదట్లో పోస్తే ఎవరు తొక్కకుండా ఉంటారు కదా, అలా పోసుకోవచ్చు. తర్వాత మళ్ళీ ఈ ముగ్గు అనేది మళ్ళీ రోజు రోజు ఈ ముగ్గు వేసుకోవాలంటే డైలీ వేసుకోవాలండి. ఇదంతా కూడా మళ్ళీ క్లీన్ చేసుకొని మళ్ళీ తెల్లవారుజామున మళ్ళీ ఈ ప్రాసెస్ అంతా కూడా ఇదే విధంగా ముగ్గు వేసుకొని ఈ విధంగా చేసుకోవాలి. అలాగే సాయంత్రం చేసుకోవచ్చా, మాకు ఉదయం కుదరదండి అనుకునే వాళ్ళు సాయంకాలం కూడా నక్షత్రాలు ఉన్న టైంలోనే చేసుకోండి. సాయంకాలం 6 తర్వాత మనకి నక్షత్రాలు అనేది కనిపిస్తాయి కదండి. మనం ఈ నీటిలో దీపాలు వదిలిన తరువాత మీరు ఆకాశంలో ఒకసారి నక్షత్రాలు కనిపిస్తాయి కదండి, ఆ నక్షత్రాలని అందులో కృతికా నక్షత్రము అనుకుంటూ మీరు నమస్కారం చేసుకోవాలి. ఆ నక్షత్రాలను చూస్తూ మీరు కృతికా నక్షత్రానికి నమస్కారం చేసుకోండి. మాకు ఇంట్లో కుదరదండి, మేము గుడిలో చేయాలనుకుంటున్నాము అనుకున్న వాళ్ళు గుడిలో అయినా కూడా ప్రాసెస్ అంతా ఇదే విధంగా చేయొచ్చండి. గుడిలో కూడా మొక్కలు ఉంటాయి కదండి, ఆ మొక్కల మొదట్లో ఇవన్నీ కూడా ఇదే విధంగా చేయాలి. అక్కడ చేసి మీరు అంతే ఇంటికి రాకూడదండి. దీపారాధన అనేది కొండెక్కిన తర్వాత నేను చెప్పిన ప్రాసెస్ అంతా కూడా చేసి మీరు ఇంటికి రావాల్సి ఉంటుంది. గుడిలో చేసిన వాళ్ళు అలా మనం దీపం వెలిగించాము, ఆ విఘ్నేశ్వరుడు పసుపు విఘ్నేశ్వరుడు అలానే ఉంచి అలాగే కార్తీక దామోదరుని అలానే ఉంచేసి అలా రాకూడదండి. అందుకని చెప్పేసి గుడిలో వెలిగించదలుచుకున్న వాళ్ళు ఎవరైనా సరే దీపాలు కొండెక్కేంత వరకు మీరు ఏవైనా కూడా నామాలు స్తోత్రాలు ఇవి చదువుకుంటూ అక్కడే కూర్చొని ఈ దీపాలు కొండెక్కిన తర్వాత నేను ఇంట్లో చెప్పిన ఈ ప్రాసెస్ అంతా కూడా అక్కడే చేసి అవి మెల్ట్ అయిన తర్వాత ఆ నీళ్లు తీసుకెళ్లి మొక్కలు మొదట్లో పోసిన తర్వాత మాత్రమే మీరు ఇంటికి రావాల్సి ఉంటుందండి. దాన్ని బట్టి మీ వీలుని బట్టి ఎలా వీలైతే అలా చేసుకోవచ్చు. మనం ఈ దామోదర పూజ చేసేటప్పుడు ఉపవాసం ఉండాలా అంటే అవకాశం ఉండి మీరు కార్తీక మాసం నెల రోజులు కూడా ఒంటిపూట భోజనం చేద్దాము అనుకుంటున్నాము అనుకున్న వాళ్ళు అలా చేసుకోవచ్చు. ఉపవాసం ఉండలేమండి, మా ఉద్యోగరీత్యా కావచ్చు లేదా మా ఆరోగ్యరీత్యా కావచ్చు, మేము ఉపవాసం ఉండలేము అనుకున్న వాళ్ళు మీరు చక్కగా మీరు ఏదైనా కూడా సాత్విక ఆహారం తీసుకుంటూ ఈ పూజ అనేది నెల రోజులు చేయొచ్చండి. ఒకవేళ ఎవరికైనా కానీ నెల రోజులు మాకు ఇలా ఇదంతా కూడా చేయడానికి కుదరదండి మా ఉద్యోగరీత్యా ఏదైనా కారణాల వల్ల అని చెప్పి అనుకున్నప్పుడు ఏవైనా సరే పర్వదినాల్లోనైనా కూడా కార్తీక దామోదరుణ్ణి పూజించడానికి ట్రై చేయండి. కార్తీక సోమవారాలు, కార్తీక పౌర్ణమి, క్షీరాబ్ది ద్వాదశి నాడు ముఖ్యంగా మీరు ఈ కార్తీక దామోదర పూజ అనేది చేయండి. మిగతా రోజుల్లో కుదిరినా కుదరకపోయినా క్షీరాబ్ది ద్వాదశి నాడు మాత్రం కార్తీక దామోదరుని ఈ విధంగా కనీసం ఒక్క రోజైనా కూడా పూజించండి. శివకేశవులిద్దరికీ భేదం లేదండి. మీరు కార్తీక దామోదరుని పూజిస్తే శివుడు మెచ్చి మనకి వరాలు అనేది ఇస్తాడండి. మనకి ఈ నెలలో కార్తీక మాసంలో శివుణ్ణి పూజించడం వలన విష్ణుమూర్తికి ప్రీతి చెందుతాడండి. ఈ విధంగా విష్ణువు శివుడు ఇద్దరి అనుగ్రహం పొందే మాసమే కార్తీక మాసము. ఈ కార్తీక మాసంలో శివకేశవుల్ని ఇద్దరిని పూజించడం వలన లక్ష్మీదేవి కరుణ అనేది మన మీద ఉంటుందండి. ఆ ఇంట్లో సిరి సంపదలు అనేది తొలతూగుతాయి లక్ష్మీ అనుగ్రహం ఉంటే, అంతే కదండి. ఈ కార్తీక దామోదరుని పూజకి సంబంధించిన వివరాలన్నీ కూడా పూర్తిగా నేను ఇన్ఫర్మేషన్ అనేది ఇచ్చానండి. ఏమైనా డౌట్స్ అనేవి ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎక్కువ మందికి వచ్చే ఇంకొక డౌట్ ఉంటుందండి. మేము ఉండే అపార్ట్మెంట్స్ కావచ్చు, విల్లాస్ కావచ్చు, ఎక్కడైనా కొన్ని మా ఇంటికి కావచ్చు, నక్షత్రాలు అనేది మాకు కనిపించవండి. బాల్కనీలో కూడా, మా అపార్ట్మెంట్ బాల్కనీలో కూడా నక్షత్రాలు అస్సలు కనిపించవండి. అటువంటప్పుడు మేము ఎలా పూజ చేసుకోవాలి? అది కూడా మాకు టెంపుల్కి వెళ్ళడానికి కూడా వీలవదండి. మరి ఇంట్లో పూజ చేసుకోవాలంటే నక్షత్రాలు కనపడించే ప్లేస్లో చేసుకోవాలి అన్నారు కదా, అలా మేము ఎలా చేసుకోవాలి అనుకున్నప్పుడు, మరి అవకాశం లేనప్పుడు నక్షత్రాలు కనిపించినప్పుడు మీరు ఈ పూజ అంతా కూడా మీ బాల్కనీలోనే క్యారిడార్లో కానీ ఈ విధంగా చేసుకున్న తరువాత మీరు మనసులోని కృత్తికా నక్షత్రానికి నమస్కారం చేసుకోండి. మీ మనసులోని ఆకాశంలో ఉన్న నక్షత్రాలని చూస్తున్నట్లు, అందులో కృత్తికా నక్షత్రం చూస్తున్నట్లు మనసులోని అలా నమస్కారం చేసుకోండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోవద్దండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.